ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? జిందాబాద్, జిందాబాద్. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. అధ్యయనం పోరాటం, అధ్యయనం పోరాటం, అధ్యయనం పోరాడు, చదువుతూ పోరాడు.
ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ జిందాబాద్ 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 జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే నియమించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రిని.
భారత విద్యార్థి సమాఖ్య ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు విద్యార్థులతో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ఎందుకోసం చేస్తున్నాం అంటే, గత ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ విడుదల చేయాలని, అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎస్ఎంహెచ్ హాస్టళ్లకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని, అదే కాకుండా ఈరోజు విద్యా సంస్థలు విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్న ఒక డిఈఓ, ఒక ఎంఈఓ పట్టించుకోవడం లేదు. కనీస ఎంఈఓ పర్యవేక్షణ కూడా లేదు. ఎంఈఓ ఇన్ఛార్జ్ ఎంఈఓలో ఉంటారు కానీ రెగ్యులర్ ఎంఈఓలు కావాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గురుకులాలలో అనేక ఇబ్బందులు, మెస్ బిల్లులు పెంచండి, కోటారి కమిషన్ చెప్పినట్టు ముప్పై శాతం బిల్లులు పెంచమనంటే, ఒక కమిషన్ ముప్పై శాతం నిధులు చెప్పమనంటే ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తొమ్మిది శాతం, రాష్ట్ర ప్రభుత్వం ఏడు శాతం, ఇది ఎంత ముప్పై శాతం ఏడుంది, ఏడు శాతం ఏడుంది. ముప్పై శాతం నిధులు ఇస్తే పాలు వస్తుంది, గుడ్డు వస్తుంది, ఎగ్ వస్తుంది, రైస్ వస్తాయి. అనేక రకాలుగా విద్యార్థులకు ఇప్పుడు ఏడు శాతం ఇస్తేనే నిధులు మంచి భోజనం తింటున్నారంటే, ముప్పై శాతం నిధులు ఇస్తే ఆరోగ్యకరమైన భోజనం తింటారని డిమాండ్ చేస్తున్నాము. అందుకోసమే పెండింగ్లో ఉన్న మెస్ బిల్లులు కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఎస్ఎంహెచ్ హాస్టల్ సొంత భవనాలు లేక విద్యార్థులు అనేకమైన ఇబ్బందికి గురవుతున్నారు. అదేవిధంగా జిల్లా కేంద్రంలో కనీసం ఎస్ఎంహెచ్ హాస్టల్లో బాయ్స్ బాయ్స్ హాస్టల్లో కనీస మౌలిక వసతులు లేవు, క్లర్క్ లేడు, ఎవరు పిల్లలు ఊడుస్తారా అని జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాము. జిల్లా కలెక్టర్ వచ్చి నెల రోజులు అవుతున్నా కూడా ఒక విద్యా సంస్థ పైన, ఒక విద్యాశాఖ అధికారుల పైన చర్య తీసుకున్న దాఖలాలు లేవు. వెంటనే ఈ ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి, ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి, ఈ దేశ పౌరులు, ఈ విద్యార్థులు కాబోయే భవిష్యత్తుకు కావాల్సిన విద్యాశాఖ మంత్రి ఈ మన తెలంగాణ రాష్ట్రంలో అంటే దీనికన్నా దురదృష్టం ఇంకోటి ఉండదు. వెంటనే ఈ ప్రభుత్వం తక్షణమే విద్యాశాఖ అధికారులను, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను, అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎస్ఎంహెచ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సమరశీల పోరాటాలను చేస్తామని డిమాండ్ చేస్తున్నాము. నా పేరు స్మరణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు.